అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు. అల్లాహ్ అంటే ఎవరు? అల్లాహ్ అంటే మనం అనుకుంటున్నాం భూమి ఆకాశాలని సృజించినవాడు, మరి భూమి ఆకాశాల మధ్యలో సమస్తాన్ని సృష్టించినవాడు, మనుషులందరికీ దీన్ని వశం చేసినవాడు అని మనం అనుకుంటున్నాం. ముస్లింలు ఈమాన్ తెచ్చిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ అనుకుంటున్నారు. మరి ముస్లిమేతరులు ఏమనుకుంటున్నారు? ఇస్లాంకాయ ముస్లిమేతరులు ఏమనుకుంటున్నారంటే అల్లాహ్ అంటే సాయిబుల దేవుడు అనుకుంటున్నారు. ముస్లింల దేవుడు ఆయనతో మాకు సంబంధం లేదు, సాయిబులకి వేరే దేవుడు ఉన్నాడు, హిందువులకి వేరే దేవుడు ఉన్నాడు, క్రైస్తవులకి వేరే దేవుడు ఉన్నాడు అని వాళ్ళు అనుకుంటున్నారు. ఇది యథార్థమా అపోహ? వాళ్ళు అనుకునేది. మనం అనుకునేది యథార్థమే. అల్లా అంటే భూమి ఆకాశాల యజమాని, ఆరు రోజుల్లో భూమి ఆకాశాలను సృష్టించిన వాడు. మరి వాళ్ళు అపోహలో ఉన్నారు, యథార్థం కాదు. ఆ అపోహ ఎవరు తొలగించాలి? ఫస్ట్ పాయింట్, నేను నాలుగు పాయింట్లు చెప్పి నేను ముగిస్తాను నిమిషాలు. ఆ అపోహ ఎవరు తొలగించాలి? మానవ జాతికి రబ్బు, పోషకుడు అల్లా. ఓన్లీ ముస్లింలకా? బోలి జవాబు దేది మొత్తానికి అల్హమ్దుల్లాహ్ వాళ్ళు అపోహలో ఉన్నారు. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి. ఈ అపోహ తొలగించాలి. ఇది ఎవరి బాధ్యత? మన బాధ్యతే. మరి మన బాధ్యతను మనం నిర్వర్తించకపోతే అల్లా ఏం చేస్తాడు? మనం ఎలా ఉన్నామంటే, ముస్లిం సమాజం ఎలా ఉన్నారంటే, లా ఇలాహ ఇల్లల్లాహ్ ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం కల్మా చదివిన అందరూ పరస్పరం సహోదరులే అని చెప్పి అల్లా ఖురాన్లో చెప్పిన తర్వాత కూడా నాది ఆ జమాతు, నాది ఈ జమాతు, చేతులు ఏడగట్టాలి ఆడగట్టాలి, వాళ్ళ వెనక తిరగొద్దు, ఆ జమాత్ వెనక తిరగొద్దు, ఈ జమాత్ వెనక తిరగొద్దు, వాళ్ళ దగ్గర సహీ లేదు, వీళ్ళ దగ్గర సహీ లేదు, వాళ్ళు ఎలాంటి వాళ్ళు, వీళ్ళు ఎలాంటి వాళ్ళు, ఈ గడిబిడి గందరగోళంలోనే మనం కాలం గడుపుతున్నాం తప్ప ముస్లిమేతర సమాజానికి అల్లా పరిచయం అంటే నిజ దైవ పరిచయం చేసే పనిలో ఎంతవరకు సఫలమైన ఎంతవరకు సఫలమైన సఫలం కాలేదు. సఫలం కాలేదు కాబట్టి అల్లా ఏం చేశాడు? అధికారం ఇచ్చేవాడు ఎవరు? అల్లా తలా. అధికారం నుంచి తొలగించేవాడు ఎవరు? అల్లా తలా. ఇప్పుడు మరి కేంద్రంలో కానీ, ఇప్పుడు మన ఢిల్లీలో కానీ అధికారం బీజేపీకి అధికారం ఇచ్చింది ఎవరు? వాళ్ళేమో ముస్లింలు మాకు శత్రువులు, ఈ దేశంలో వాళ్ళు ఏదో అల్లకల్లోలం చేస్తున్నారు, ఈ దేశం నుంచి మా మా దేశాన్ని వశపరుచుకొని మమ్మల్ని ఏదో ఇక్కడి నుంచి ఎలగొట్టడం, లేదంటే మమ్మల్ని కాఫీలని ముస్లింలని మమ్మల్ని పూర్తిగా భ్రష్టులను చేసే, అంటే పూర్తిగా మమ్మల్ని నిర్వీర్యం చేసేటట్టున్నారు అనేటటువంటి అపోహలు వాళ్ళు ఉన్నారు. అంటే అల్లాకి అల్లా అధికారం ఇచ్చేవాడు అల్లా. అంటే ఫస్ట్ ముస్లిం సమాజం అంతా ఎవరు ఎక్కడ చేతులు కట్టినా, ఎవరు ఏ జమాతులో ఉన్నా వాళ్ళు అన్ని జమాతుల్ని గౌరవించాలి. అర్థమవుతుందా? ప్రతి ఒక్కళ్ళు ఏదో ఒక మంచి ఉద్దేశంతో పనిచేస్తున్నారు. ఇప్పుడు తబ్లీగ్ జమాత్ ఉందంటే యూనిటీకి మంచి మారుపేరు, అమీర్ ఇతాత్ అచ్చకర్త మంచి మారుపేరు. ఇప్పుడు అలాగే కొన్ని కొన్ని పాయింట్లు ఉంటాయి. జమాత్ ఇస్లాం అంటే కమ్యూనికేషన్, అందరినీ కలుపుకొని పోతారు.
అలాగే అహ్లే హదీస్ అని అంటే వీళ్ళు హదీస్ జ్ఞానం కానీ ఖురాన్ జ్ఞానం కానీ ఎక్కువ కలిగి ఉంటారు అనేది ఇక్కడ ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్క మంచి విషయం ఉంది. మరి ఈ అందరం కలిసి ఉండి ముస్లిమేతర సమాజానికి సందేశాన్ని, దైవ సందేశాన్ని, అల్లా సందేశాన్ని, అల్లా అంటే భూమి ఆకాశాల యజమాని, ఆయన తెలుగులో అచ్చమైన తెలుగులో సృష్టికర్త అంటారు, అరబీ భాషలో అల్లా అంటారు. ఈ మానవులకి పుట్టుక మరణం మధ్య ఈ జీవితం పరీక్ష. అంటే ఈయన తప్ప, ఆ నిజ దైవం తప్ప ఇంకొకళ్ళు ఉన్నారా అంటే ఎవరైతే భూమి ఆకాశాలను సృష్టించారో ఆయనే దైవం. మరి మీరు భూమి ఆకాశాలను సృష్టించినోనే దైవం అంటున్నారా, మీరు ప్రశ్నించుకోండి అని చెప్పి మనం ఆలోచింపజేసే విధంగా సందేశం ఉండాలి అని చెప్పి అల్లా మనకిచ్చినటువంటి ఆజ్ఞ. ఆలోచింపజేసే విధంగా, హితబోధ చేసే విధంగా, అర్థమయ్యే విధంగా, జ్ఞానవంతంగా ఉండాలి సందేశం అనేది మొహమ్మద్ సల్లాహం గారి ద్వారా, మొహమ్మద్ సల్లాహం గారికి, మొహమ్మద్ సల్లాహం గారి ద్వారా మన మొహమ్మద్ సల్లాహం గారి ఉమ్మతుగా మనకి ఇచ్చినటువంటి ఆజ్ఞ. అంటే అల్లా అంటే సాయిబుల్ దేవుడు కాదు, సృష్టికర్త. ఆయన ఇంగ్లీష్లో చెప్తే గాడ్, ఆయనే పైవాడు, తెలుగులో చెప్తే ఆయనే భగవంతుడు, ఆయన పక్కన మరొకడు లేడు. దైవం అని పిలవటానికి, దైవం అని ఆరాధించడానికి మరొకడు లేనే లేడు. ఉన్నాడు అని మీరంటే మీ దగ్గర ఏదైనా సాక్ష్యం అంటే తీసుకురండి. సూర్య లంబియాలో ఇరవై ఒకటో అధ్యాయంలో ఇరవై రెండవ వచనంలో చెప్తాడు, ఇరవై నాలుగు, ఇరవై మూడు, ఇరవై రెండు, ఇరవై నాలుగులో కంటిన్యూషన్ చెప్తాడు. వారు అల్లాతో పాటు అంటే ఆ నిజ దైవంతో పాటు వేరే వారిని కూడా ఆరాధ్యులుగా చేసుకున్నారంటే చేసుకున్నారు, కానొస్తూనే ఉంది మనకి. మరి మీ దగ్గర ఏదన్నా వాళ్ళు దేవుళ్ళు అంటానికి వాళ్ళు భూమి ఆకాశాలను పుట్టి పుట్టించారా, మనుషులను పుట్టించారా, మరి లేకుంటే ఏ జీవినైనా పుట్టించారా? మీ దగ్గర ఏదైనా సాక్ష్యం ఉంటే వాళ్ళు దేవుళ్ళు అంటానికి ఆ గ్రంథం తీసుకొని రండి, ఈ గ్రంథం కూడా ఉంది, నా యుగపు ప్రజల కొరకు హితబోధ గరిపిన గ్రంథాలు కూడా ఉన్నాయి. ఇక్కడ అల్లా చెప్తున్న కండిషన్ ఏంటంటే అల్లా తరపు నుంచే గ్రంథాలన్నీ వచ్చాయి, ప్రవక్తలు అందరూ వచ్చారు. భూమి మన చివరి ప్రవక్త మొహమ్మద్ సల్లాహం గారు. ప్రవక్తలందరినీ ప్రేమించాలి, గ్రంథాలన్నీ కూడా విశ్వసించాలి. ఇది ఖురాన్లో గట్టిగా అల్లా తలా తాకిచ్చేసినటువంటి విషయం. ఒక విషయం క్లియర్ అయిపోయింది. అల్లా అంటే భూమి ఆకాశం, ఆయన తప్ప ఆరాధ్యుడు లేనే లేడు. లా ఇలాహ ఇల్లల్లాహ్ ప్రతి ప్రవక్తకి ఇచ్చినటువంటి ఇది కల్మ. ప్రతి ప్రవక్తకి ఆదాం గారి కాడ నుంచి లా ఇలాహ ఇల్లల్లాహ్, మొహమ్మద్ రసూల్లా సల్లల్లాహు చివరి ప్రవక్త కూడా లా ఇలాహ ఇల్లల్లాహ్ ఇచ్చి మొహమ్మద్ రసూల్లా అని చెప్పి చెప్పడం జరిగింది. అంటే మరి ప్రవక్తలందరికీ అది ఇచ్చినప్పుడు ప్రవక్తల యొక్క ఉమ్మత్ ఉన్నారు కదా, ప్రవక్తల యొక్క ఉమ్మతకు కూడా అదేగా ఇచ్చేది. దైవ పరిచయం చేయాలి సమాజానికి. మీరు అజ్ఞానంలో నుంచి జ్ఞానంలోకి రండి, అజ్ఞానం అనే చీకటిలో నుంచి జ్ఞానం అనే వెలుగులోకి రండి, గ్రంథాధారం లేకుండా ఊహల భ్రమల ఎంట నడవమాకండి, గ్రంథం మీదికి రండి అనేటటువంటి పిలుపు. దీని ద్వారా మీ జీవితాలు భూలోకంలో సుఖశాంతులు, మనశ్శాంతి, మరి నిండు వెలుగులో దైవధర్మంలో మీరు నడుస్తారు దీని ద్వారా భూలోక జీవితం సఫలమైద్ది, పరలోకంలో శాశ్వతమైన స్వర్గం మీకు బహుమానంగా లభిస్తుంది. అది కాదు అని అంటే ఆయన నీళ్లు తాగి, అల్లా నీళ్లు తాగి, అల్లా యొక్క గాలి పీల్చి, అల్లా యొక్క అల్లా ఇచ్చిన ఆహారం తిని, అల్లా ఇచ్చిన కళ్ళు, కాళ్ళు, చేతులు, శరీరం ఆయన ఇచ్చాడు, శరీరం లోపల ఆత్మ ఆయన ఇచ్చాడు. ఈ భూమి ఆకాశాలను మొత్తాన్ని నీకు వశం చేసి నీ కాళ్ళ కింద పడేశాడు. మరి ఆయననే గుర్తించకుండా నేనే పెద్ద మనగాన్ని, నాకు ధనం ఉంది, బలం ఉంది, తెలివి ఉంది, ఇంకేదో ఉంది అని చెప్పి, బలగం ఉందని చెప్పి నువ్వు విర్రవీగి నీ స్వతహాగా జీవించగలుగుతావా? జీవించలేవు. ఆయన గాలి పీలవకుండా బతకగలుగుతావా? ఆయన నీళ్లు తాగకుండా బతకగలుగుతావా? ఆయన ఇచ్చిన కళ్ళు వాడకుండా బతకగలుగుతావా? ఆయన ఇచ్చిన చేతులు వాడకుండా బతకగలుగుతావా? బతకలేవు. కాబట్టి ఆయన యొక్క ఆజ్ఞాపాలన చేయటమే విశ్వాసము. రెండో విషయం ఏంటంటే ఇస్లాం. ఇస్లాం అంటే ఏంటి? ఇస్లాం అంటే ఒక పెద్ద అపోహ ఉంది బయట ఇప్పుడు. ఇస్లాం అంటే టెర్రరిజం, వామ్మో వాళ్ళు తీవ్రవాదులు అనేటటువంటి భయం చాలామందిలో ఉంది. ఎందుకంటే నేను స్వతహాగా చూస్తున్నాను, ముస్లిం ముస్లిమేతర సోదరులు చాలామంది నాకు కలుస్తారు, విశ్వాసం తీసుకొచ్చిన వాళ్ళు విశ్వాసం తీసుకొచ్చిన వాళ్ళు వాళ్ళ అమ్మా నాన్న పిల్లగాడు నమాజ్ చదువుతున్నంటే ఓమ్మ మావోడు ఇట్లా కలిసి నన్ను అడిగిన వాళ్ళు ఉన్నారు. ఈ తీవ్రవాదులు కలిసిపోయిండేమో, ఎప్పుడు ఏ అర్ధరాత్రి ఎవరు వస్తారో, పోలీసులు వస్తారు, ఎవరు వస్తారో, మాకు భయం అవుతుందని చెప్పి పేరెంట్స్ అడిగిన వాళ్ళు ఉన్నారు నన్ను. ఈ అపోహ ఎవరు తొలగించాలి? ఇస్లాం అంటే అది అరబీ వర్డ్, దైవ ధర్మం తెలుగులో చెప్తే. నిజ దైవం ఈ ఇచ్చినటువంటి ధర్మం ఎప్పుడు స్టార్ట్ అయిందయ్యా? ఇదో ఇంకొక అపోహ ఉంది, ఇది మొహమ్మద్ గారు సల్లల్లాహు గారు స్థాపించారు అనేటటువంటి అపోహ ఉంది. అది అపోహ. ముహమ్మద్ సల్లల్లాహు గారు చెప్తున్నారు, ఈ భూమి పుట్టినప్పుడే ఈ ధర్మం స్టార్ట్ అయిపోయింది. మొట్టమొదట ఆదం గారితో ఈ ధర్మం స్టార్ట్ అయిపోయింది. అర్థమవుతుందా? మరి మొట్టమొదట ఆదం గారితో స్టార్ట్ అయింది అని అంటే అంతకుముందు లేదంటే అంతకుముందు ఉన్నారు, జిన్నాతులు ఉన్నారు, దైవదూతలు, వారు కూడా ఇస్లాంనే పాటించారు, దైవధర్మాన్నే పాటించారు. ఖురాన్లో క్లియర్గా చెప్తాను, సూర్యుడు ముస్లిం అని చెప్పడం జరిగింది. సూర్యుడు ముస్లిం అంటే సాయిబా కాదు, దైవధర్మాన్ని పాటించేవాడు, దేవుడి ఆజ్ఞాపాలన చేసేవాడు. భూమి ముస్లిం, పంచభూతాలు ముస్లిం అని చెప్పి ఖురాన్లో చెప్పడం జరిగింది. ముస్లిం అంటే ఏంటి? ముస్లిం అంటే విధేయుడు, దైవ ఆజ్ఞాపాలన చేసేవాడు. కాబట్టి ఇస్లాం అంటే దైవధర్మం, దైవధర్మాన్ని ప్రతిదీ పాటిస్తూ ఉంది. అర్థమవుతుందా? భూమి, ఆకాశం, నీరు, నిప్పు, గాలి, పశువులు, జీవులు, నిర్జీవులు అన్నీ కూడా అల్లా ధర్మాన్ని పాటిస్తున్నాయి, అంటే దైవధర్మాన్ని పాటిస్తున్నాయి. మానవుడికి స్వేచ్ఛ ఇవ్వడం జరిగింది. అన్ని దైవమే నీకు వశపరిచాడు. నువ్వు దైవధర్మం మీద నడుస్తావా, దైవధర్మం తొలగిపోయి నడుస్తావా? ఇస్లాం తప్ప ఇంకేది అంగీకారం ఆమోదయోగ్యం కాదు అని చెప్పి ఖురాన్లో ఉంది. మరి ఇస్లాం తప్ప అనంటే మా అన్ని తప్ప అనేటటువంటి అపోహలో ఉన్నారు వాళ్ళు. మా అన్ని తప్ప, మా పనికిరావా అనేటటువంటి అపోహలో ఉన్నారు. మీ అన్ని తప్పని మేము ఎప్పుడు అనలేదు.
అర్థమవుతుందా? కానీ మీరు గ్రంథాల ఆధారంగా నిజ దైవ ధర్మం మీద, అంటే ఇస్లాం మీద అంటే నిజ దైవ ధర్మం మీద ఉన్నారా లేరా చెక్ చేసుకోండి. మీరు మీకు కళ్ళు ఇచ్చినోడే మీరు దేవుడు అంటున్నారా, ఆయన్నే మీరు ఆరాధిస్తున్నారా, అయితే దైవ ధర్మం మీద ఉన్నారు. మీకు నోరు ఇచ్చినోడే మీరు దేవుడు అంటున్నారా, నోరు ఇయ్యనోని కూడా దేవుడు అంటున్నారా? నోరు ఇచ్చినోని దేవుడు అంటే ఆయన్నే మీరు ఆరాధిస్తే మనసుతోని, డబ్బులతోని, ఆహార పదార్థాలతో కాదు, అప్పుడు మీరు నిజధర్మం మీద ఉన్నట్టు. లేదు నోరు ఇయ్యనోని కూడా దేవుడితో సమానంగా నిలబెడుతున్నారు, ఈ కాలచక్రాన్ని నడిపించినోని కూడా మీరు దేవుడితో సమానంగా నిలబెట్టి ఆయన్ని ఆరాధిస్తున్నారంటే దైవధర్మం మీద నుంచి తొలగిపోయి ఉన్నారు. దేవుడు దీన్ని అంగీకరించడు. దైవధర్మం తప్ప ఇంకొకటి ఆమోదయోగ్యం కాదు అనేటటువంటి విషయం స్పష్టంగా చెప్పాల్సిన బాధ్యత మనందరిపై ఉంది. నేను విశ్వాసిని, నేను ముస్లింని, నేను ఖురాన్ని విశ్వసిస్తున్నా, నేను ఐదుసార్లు నమాజ్ చదువుతున్నా, నేను అల్లాహ్కి భయపడుతున్నా, ప్రతి పాపానికి దూరంగా ఉంటున్నా, నాకు జన్నత్ ఇత్తడనేటటువంటి ఆశ ఉంది, నమ్మకం ఉంది అనేటటువంటి ఇన్షాల్లా నమ్మకం ఉంది అనేటటువంటి చెప్పుకునే ప్రతి ముస్లిం మీద ఇటు నలభై కుటుంబాలు, ఇటు నలభై కుటుంబాలు, ఇటు నలభై కుటుంబాలు, నీ ఇంటికి చుట్టుపక్కల నలభై కుటుంబాల బాధ్యత నీ మీద ఉంది. వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పే బాధ్యత. మత మార్పిడి కాదు ఇది, కుల మార్పిడి కాదు ఇది, జ్ఞానం అజ్ఞానం వేరు చేయబడినాయి. దైవధర్మం ఏదో దైవధర్మం ఏది కాదో వివరించండి అని చెప్పి దైవం మన భుజాలపై ఒక బాధ్యతను పెట్టాడు. అల్హమ్దులిల్లాహ్. రెండోది ఇస్లాం అంటే దైవధర్మం అనేటటువంటి విషయం క్లియర్ అయిపోయింది. ఖురాన్ అంటే ఏంటి? ఖురాన్ అంటే నిత్యం పఠించే గ్రంథం. ఫస్ట్ దాని ఖురాన్ అంటేనే నిత్యం పఠించే గ్రంథం అని దానికి పేరు. మరి ఎక్కడి నుంచి వచ్చింది ఇది? సాక్షాత్తు భూమి ఆకాశాలని సృష్టించిన దైవం ఏడు ఆకాశాలపైన అర్ష సింహాసనంపై ఉన్నాడు. అక్కడి నుంచి జిబ్రీల్ అమీన్ దైవదూతల నాయకుడైనటువంటి దైవదూత, దేవుడి ఆజ్ఞాపాలన, అల్లా ఆజ్ఞాపాలన చేసేటటువంటి ఆ దైవదూతకి తన మాటలు ఇచ్చి చివరిగా గ్రంథం ఇది, చివరి గ్రంథం ఇది. ఒక్కటే దైవ గ్రంథం అని చెప్పట్లేదు, ఇది చివరి గ్రంథం. ఆ చివరి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు హీరా కొండ గుహ దగ్గర ఆయన దైవ ధ్యానంలో ఉండగా నలభై ఒక్క సంవత్సరం అప్పుడు నలభై సంవత్సరాలు ఆయన దైవ ధ్యానంలో మక్కా సకల చెడుల్లో మునిగిపోయింది, వ్యభిచారంలో మునిగిపోయింది, మరి జూదంలో మునిగిపోయింది, తాగుళ్ళో మునిగిపోయింది, అన్ని రకాల చెడుల్లో మునిగిపోయింది, కొట్లాట్లో మునిగిపోయింది, అపరిశుద్ధ అపరిశుద్ధతతో ఉంది. అలాంటి బొగ్గుగా మారిపోయిన ఒక అరబ్బు జాతి, మూర్ఖ జాతి, మొండి జాతికి అందులో నుంచి ఆయన నలభై సంవత్సరాలు ఎటువంటి చెడులు చేయకుండా పవిత్రంగా ఆయన అంటే పరిశుద్ధంగా పెంచబడ్డారు. దైవ ఆయన్ని అలా ఎన్నుకున్నాడు. నలభై సంవత్సరాలు నలభై ఒక సంవత్సరం అప్పుడు దైవదూత ఆయన కాడికి వచ్చింది, సందేశం తీసుకుని వచ్చింది. మూడు వచనాలు, ఇక్రా బిస్మి రబ్బి కలజీ కలక కలకల ఇన్సాన మిన్ అలక్ ఇక్రా వరబ్బుకల అక్రమ్ అనేటటువంటి మూడు వచనాలు తీసుకుని వచ్చింది. చదువు సర్వాన్ని సృష్టించిన నీ దైవం పేరుతో నిన్ను ప్రవక్తగా దైవం ఎన్నుకున్నాడు, చివరి ప్రవక్తగా.
అని ఆ వచనాలు స్టార్ట్ అయ్యాక ఆరు వేల రెండు వందల ముప్పై ఆరు వచనాలు ఇరవై మూడు సంవత్సరాల కాలంలో దైవదూత సమయాను సందర్భంగా, కాలాను సందర్భంగా, సమయాను సందర్భంగా ప్రశ్నలకి జవాబులు, కొన్ని ప్రశ్నలు అలాగా దైవదూత ద్వారా ఈ యొక్క గ్రంథంలో ఉన్న వచనాలు సాక్షాత్తు దైవం పంపించాడు. ఆయనకి వినిపించడం జరిగింది మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారికి. ఆయనకి చదవటం రాదు, రాయటం రాదు. ఆయన నలుగురు శిష్యుల్ని పెట్టుకొని అబూబకర్ సిద్దిక్ రజుల్లా తలా అనువారు, ఉమర్ రజుల్లా తలా అనువారు, మరి ఉస్మాన్ గనీ రజుల్లా తలా అనువారు, అలీ రజుల్లా తలా అనువారు, వీళ్ళు నలుగురు ఖలీఫాలు, ప్రియ శిష్యులు. ఖురాన్ అరబీలో వచ్చినప్పుడు, దైవ వాక్యాలు వచ్చినప్పుడు వాటిని అప్పుడున్న చెట్టు బెరళ్ళ మీద, అప్పుడున్న ఒంటె చర్మాల మీద ఆ యొక్క వచనాల్ని రాచి రాసి భద్రపరిచినటువంటి అనువాదికులు వాళ్ళు. అంటే దై ఖురాన్ అంటే ఇది ఆయన చదవటం రాయటం రాని ఆయన్ని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారిని ప్రవక్తగా ఎన్నుకొని అక్కడ ఒకే వ్యక్తితో పునఃస్థాపితమైనటువంటి ఖురాన్ ఇస్లాం దైవధర్మం భూమండలం మొత్తం విస్తరింపబడింది. ఇది అతిపెద్ద చూసిన జ్ఞానం ఉన్న మనిషికి, జాగ్రత్త గల మనిషికి, వివేకం ఉన్న మనిషికి ఒక వ్యక్తి సొంత ధర్మాన్ని స్థాపిస్తే ఒక రాజ్యం దాటో ఒక దేశం దాటో పోదు. కానీ ఇస్లాం దైవధర్మం కాబట్టే, ఖురాన్ దైవ గ్రంథం కాబట్టే భూమండలం మొత్తం ఉంది. ఈ ఒక్క మాట చెప్పుకుని మిగతా భూమండలం మొత్తం అజా ఉంది, ఉందా లేదా? భూమండలం మొత్తం ఖురాన్ ఉంది. ఎన్ని భాషల్లో అయితే లిపి ఉందో అన్ని భాషల్లో ఖురాన్ అనువదించడం జరిగింది. ఒక వ్యక్తితో స్టార్ట్ అయింది. మరి మక్కా విజయం పదివేల మంది అయ్యారు. ఆ తర్వాత హజ్జతుల్ విజాలు లక్ష మంది అయ్యారు. హజ్జతుల్ విజా నుంచి అక్కడ మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఆదేశం ఇవ్వడం జరిగింది, దైవధర్మాన్ని స్థాపించండి అని. వారు వారి చే సహాబాలు చేసినటువంటి త్యాగాలు, వారి భార్య పిల్లల్ని తీసుకొని, వారి దగ్గర ఉన్న ఒంటెల వాహనాలను తీసుకొని, వారి ఆస్తిపాస్తులు స్థిరాస్తులు అన్నీ వదిలేసి సముద్రాలు దాటి ప్రయాణం చేసి దైవధర్మాన్ని స్థాపించడానికి తమ జీవితాలని పణంగా పెట్టారు, తమ ప్రాణాలని పణంగా పెట్టారు. కాబట్టే ప్రపంచవ్యాప్తంగా దైవధర్మం స్థాపితమైపోయింది. కాబట్టి అజా వింటున్నారు మీరు, భూమండలం మొత్తం అజా ఉంది, భూమండలం మొత్తం మసీదులు ఉన్నాయి, భూమండలం మొత్తం ఖురాన్ ఉంది, భూమండలం మొత్తం కూడా ఆ దైవ ఆరాధన నడుస్తూ ఉంది, అల్లా ఆరాధన నడుస్తూ ఉంది. ఇది దైవ ధర్మం అనటానికి ఇంతకు మించి మీకు ఇంకెంత పెద్ద సూచనలు కావాలి? మనిషిని ఇంకా మనిషి గురించి చెప్పాలి అంటే, మనిషిని నేను తల్లి గర్భంలో ఒక నేను నేను తెలివిగల్లోని, నేను బలవంతుని, నాకు దేవుడు లేడు, నా ఇష్టం వచ్చినట్టు చేస్తాను, నేను కొండ మీద కోతిని దించుతానని చెప్పి బలగర్వంతో మరి ధన గర్వంతో ఎవరైనా మాట్లాడితే వాళ్ళకి చెప్పమంటున్నాడు ఒకే మాట, అతనికి తన పుట్టుకని గుర్తు చేయండి. నీ భూత భవిష్యత్తు వర్తమాన కాలాలు మొత్తం కూడా దైవం చేతిలో ఉన్నాయి.
దైవం చేతిలో ఉన్నాయి. ఆయన తప్ప ఆరాధ్యుడు, ఆయన తప్ప నిజదేవుడు ఇంకొకళ్ళు లేనే లేరని చెప్పటమే దైవ ధర్మం ప్రచారం చేయటం. ఇలా చేస్తే ఎవరికి కూడా అభ్యంతరం లేదు, అర్థమయ్యేలా చేస్తే ఎవరికి కూడా అభ్యంతరం లేదు. అల్లా మనకి తోడుగా ఉంటాడు. ఎవరైతే మనని శత్రువులుగా భావిస్తున్నారో శత్రువులు కూడా మీకు ప్రాణ స్నేహితులు అయిపోతారని చెప్పి ఖురాన్లో అల్లా తల చే తెలియజేయడం జరిగింది. కాబట్టి అలా అందరికి అర్థమయ్యేలా అందరితో కలిసిమెలిసి వాళ్ళలో విశ్వాసం ఉన్నా లేకున్నా చెడ్డవారితో కాకుండా మంచివారితో బంధుత్వ సంబంధాలు తెంచకండి, స్నేహ సంబంధాలు తెంచకండి, వారితో స్నేహం చేయండి అని చెప్పి ఖురాన్లో తాకీదు చేయబడింది రెండుసార్లు. నీ ఇంట్లో ఎవరైతే నీ ఇంట్లో మంచి వంటకం వండుకున్నావో, మాంసం కూర లేకుంటే ఇంకేదో పప్పు అయినా సరే ఏదైనా మంచి వంటకం వండుకున్నావో నీకు నచ్చింది, నీ ఇంటికి దగ్గరలో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి పంపించాలి, దాంట్లో నీ ఇంట్లో వండుకుని దాంట్లో వాటా ఉంది అని చెప్పి చెప్పడం జరిగింది. మరి ఎవరు మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఎవరింటికి పంపించాలి, మేము వాళ్ళు విశ్వాసులేనా అంటే వాళ్ళు విశ్వాసులు అవ్వక్కర్లేదు. మరి నాలుగిళ్ళు చుట్టుపక్కల నాలుగిళ్ళు నేను మాకు ఎవరిల్లు దగ్గర మాకు అర్థం కావట్లేదని మళ్ళీ అడగటం జరిగింది. అప్పుడు మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్తున్నారు, నీ ఇంటి గడపకి ఏ గడప అయితే దగ్గరగా ఉంటుందో అది నీ పొరుగిల్లు ఫస్ట్. పొరుగువారి హక్కులు ఉన్నాయి, ఇరుగు పొరుగు వారి హక్కులు ఉన్నాయి, వారి హక్కుల్ని మీరు భగ్నం చేయొద్దు. వారి విశ్వాసులైనా కాకపోయినా వారితో స్నేహ సంబంధాలు ఉండాలి, మరి ఇరుగు పొరుగు సంబంధాలు ఉండాలి, మంచిని మీరు స్థాపించాలి. అప్పుడే మీకు అల్లా తన యొక్క అనుగ్రహాన్ని, తన యొక్క కారుణ్యాన్ని కారుణ్యాన్ని ప్రసాదిస్తాడు. లేకుంటే శిక్షించబడేది మీరే, ఫస్ట్ శిక్షించబడేది మీరే అని చెప్పి గట్టిగా తాకీదు చేయడం జరిగింది. ఎలాగా అంటే చిన్న అది చెప్పుకొని ముగిద్దాం. ఒక ప్రదేశంలో అల్లా యొక్క శిక్ష ఖరారైపోయింది. ఖరారు అయిపోతే దైవదూతలు వచ్చారు. మీరు వినే ఉంటారు ఈ హదీసు. దైవదూతలు వచ్చారు. దైవదూతలు వచ్చి అక్కడ శిక్ష తీసుకొని వచ్చారు. లూత్ అలైహిస్సలాం కాలంలో వచ్చినట్టు, అంటే ఎగ్జాంపుల్కి చెప్తున్నాను. ఇబ్రాహీం అలైహిస్సలాం గారి ఇంటికి వచ్చారు ముందు. ఎక్కడి నుంచి అక్కడికి వెళ్తున్నాం, ఎందుకంటే అక్కడికి శిక్షను తీసుకొని వచ్చాను, అక్కడ లూతున్నాడు కదా అన్నాడు. అలాగే <clears throat> ఎగ్జాంపుల్కి ఆయన ప్రవక్త కాదు, ఒక ఏరియాలో ఒక సా ఒక ముస్లిం ఉన్నాడు, దైవ విధేయుడు ఉన్నాడు. అక్కడ శిక్ష ఖరారైపోయింది. ఖరారైపోయేసరికి దైవదూతలు వచ్చారు. ఇదేంటి, ఒక వ్యక్తి ఖురాన్ చదువుతున్నాడు, ఒక వ్యక్తి జిక్రు చేస్తున్నాడు, ఒక విశ్వాసి, ఒక ముస్లిం, ఒక వ్యక్తి ఆయనే మళ్ళీ ఆరాధన చేస్తున్నాడు, నమాజ్ చేస్తున్నాడు. ఇప్పుడు దైవదూతలు వెళ్ళి అల్లాని అడిగింది, వల్ల అక్కడ నీ దాసుడు ఉన్నాడు కదా, ఖురాన్ చదువుతున్నాడు, జిక్రు చేస్తున్నాడు, మరి నీ ఆరాధన చేస్తున్నాడు అంటే అప్పుడు అల్లా అన్నాడు, అల్లా సుబ్హానాహు వతఆలా ఆ వ్యక్తితోనే శిక్ష ప్రారంభించండి. ఏంటట, ఎందుకు? ఆయన ఆరాధన ఆయన చేసుకుంటున్నాడు, ఆయన స్వర్గం స్వర్గం అని మురిసిపోతున్నాడు, సమాజం చెడుల్లో కూరుకుపోతుంది, దొంగతనాలు, దోపిడీలు, దుర్మార్గాలు, వ్యభిచారాలు, అవినీతి, మొత్తం అవినీతి కూరుకుపోతుంది. దాన్ని ఈయన సరిచేయటానికి ప్రయత్నం చేయట్లేదు. కాబట్టి అతను శిక్ష అర్హుడు, అతనితోనే శిక్ష స్టార్ట్ చేయండి అని చెప్పి అల్లా తలా అల్లా సుబ్హానాహు తఆలా ఆజ్ఞ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇప్పుడున్న ముస్లిం సమాజం కూడా అంతే ఉంది కాబట్టే మన మీద శిక్ష స్టార్ట్ అయింది. దీన్ని ఆపేయమని అల్లాతో మన అందరం కలిసి దువా చేసేటటువంటి బాధ్యత కూడా మన మీద ఉంది. దైవధర్మాన్ని అందరికీ తెలియజేసేటటువంటి దాపెట్టొద్దు. ఎవరైతే దాపెడతారో దైవధర్మాన్ని వారు శపించబడ్డారు. శపించబడ్డాక ఏమైంది? శిక్షించబడతారు. బనీ ఇస్రాయల్లో క్లియర్గా చెప్పడం జరిగింది పూర్వం జరిగిన సంఘటన. కాబట్టి అందరం కలిసిమెలిసి ఉండాలి. వాళ్ళు ఆ జమాతు, వీళ్ళు ఈ జమాతు, అది ఇది అనేటటువంటి జమాతులు గొడవలు లేకుండా లా ఇలాహ ఇల్లల్లాహ్ ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం కల్మా చదివిన అందరం పరస్పరం సహోదరులు. అన్నల దమ్ముల హక్కుల కంటే విశ్వాసుల హక్కులు ఎక్కువ అర్హమైనవి, అర్హత ఉన్నాయి. కాబట్టి వాటన్నింటినీ మనం కాపాడుకుంటూ అందరం కలిసిమెలిసి దైవధర్మాన్ని ముందుకు తీసుకెళ్లేటటువంటి పనిలో సఫలం చేయమని, అల్లా తఆలా మమ్మల్ని వెనకుండి ముందుకు నడిపించమని, శైతాన్ యొక్క అన్ని రకాల కీడుల నుంచి, ఆ శైతాన్ యొక్క ప్రేరేపణ నుంచి మమ్మల్ని అందరినీ కాపాడమని వల్ల నీతో దువా చేస్తున్నాం. ఇన్షాల్లా, ఆమీన్. వాకిద్దాన్ అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఈ మీతో ఈ మాటలు పంచుకున్నందుకు అల్లా తఆలా మరి ఆయన అనుగ్రహం, ఆయన ప్రేమ మనందరిపై ఇంకా కురిపించమని అల్లాతో దువా చేస్తున్నాను. ఆమీన్.